హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి, మీకు అందరికీ అయితే చాలా చాలా thanks. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానని. మా అమ్మమ్మ వాళ్ళైతే కొన్ని కొన్ని సామాన్లు పంపించిందనమాట. అంటే ఏం సామాన్లు కాదు కానీ నేను ఏమేమి తెచ్చానో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే మీకైతే చూపెడతాను ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అయితే ఏమేమి పంపించిందో చూద్దాం. ఇవైతే నేను తీసుకెళ్ళిన మా పిల్లల బట్టలు, మా పాప బట్టలు ఏం లేదండి, కొంచెం అయితే ప్రసాదం పంపించారు. వాళ్ళు తిరుపతి వెళ్ళారు, మా అమ్మ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అనమాట. తిరుపతికి వెళ్ళారు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత అయితే సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నారు, అందుకే మేము వెళ్ళామన్నమాట. మా ఆయన కోసం కొంచెం ప్రసాదం పంపించారు, మేమైతే అక్కడే తిన్నాం. తర్వాత అయితే మా పాపకు బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చారనమాట, వాళ్ళకు కూడా ఇచ్చారు, నాకు కూడా ఈ బ్యాంగిల్స్ తీసుకొచ్చారు. నేను వేసుకున్నాను అనమాట. అందరికి రెండు రెండు గాజులు అయితే ఇచ్చారు, అవైతే వేసుకున్నాను. ఇవైతే ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఏంటి అనుకుంటున్నారా? ఎల్లిపాయలు అయితే మా అమ్మమ్మ వాళ్ళ పెరట్లో పండినాయి అనమాట. వాళ్ళు తవ్విండ్రట. నాకు కొంచెం, మా అమ్మ కొంచెం, మా అక్క కొంచెం, అందరికి కొన్ని కొన్ని పంపించారనమాట. హాఫ్ కేజీ హాఫ్ కేజీ అట్లా. చూడండి, ఇట్లా పైన కట్టి ఉండే అవి కట్ చేసి మా అమ్మమ్మ అయితే పంపించింది. ఫ్రెష్ అనమాట, మందులు గిందులు ఏం పోయకుండా వేయకుండా. ఇదిగోండి చూడండి, హాఫ్ కేజీ అందరికి హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇట్లా పంపించింది మా అమ్మమ్మ అయితే. మా చిన్నమ్మ, మా పిన్నికి, మాకు, మా అమ్మ వాళ్ళకి అందరికి ఇట్లా మంచిగా ఇట్లా కట్టి ఉండే దూలలకి అయితే కట్ చేసి అందరికి పెట్టిందనమాట. ఎల్లిపాయలు అక్కడ పండినాయి మా అమ్మమ్మ వాళ్ళ పెరట్లో, ఎండినాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి ఎల్లిపాయలు అయితే, రెబ్బలు. ప్లస్ మామిడికాయలు మా అమ్మమ్మ వాళ్ళ చెట్టువే. ఇవైతే నేను పప్పు చేయడానికి, మామిడికాయ పప్పు చేయడానికి తీసుకొచ్చాను. ఎందుకంటే చాలా పుల్లగా ఉన్నాయి మామిడికాయలు అయితే, చాలా పుల్లగా ఉన్నాయి, ఫ్రెష్ కూడా ఉన్నాయి చూడండి. ఒక 5-6 తీసుకొచ్చిన, ఇవి 5 తీసుకొచ్చిన. పచ్చడికి తీసుకెళ్ళమన్నారు, నేనైతే తీసుకెళ్ళే ఓపిక కూడా నాకు లేదు. మీరే పచ్చడి పెట్టి తీసుకురండి మామయ్య అని చెప్పేశాను. మా మామయ్యకి అయితే మా అత్తమ్మ అనేది కదా, మీరు తీసుకెళ్ళండి కదా, ఒక 5-6 కేజీల వరకు పచ్చడి పెట్టడానికి అవుతుంది అన్నారు. కానీ నేను పెట్టలేను, వీళ్ళని చూసుకోవడానికే నాకు సరిపోతుంది టైము, ఎక్కడ పచ్చడి పెట్టాలి అని తీసుకురాలేదనమాట. మా అమ్మ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు అందరూ పచ్చళ్ళకి తీసుకెళ్లారు మామిడికాయలు అయితే. నేనైతే ఓన్లీ పప్పుకు మాత్రమే తీసుకొచ్చాను, మామిడికాయ పప్పు కోసం. సూపర్ ఉంటాయి, పుల్లగా ఉన్నాయి చాలా ఇవైతే. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి, ముద్రినాయి ఆల్రెడీ. మా మామయ్య అయితే తీసుకెళ్ళి పచ్చడికి అన్నాడు కానీ నేను తీసుకురాలేదు.
ఇవైతే మా చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అందరి ఇంట్లో మామిడికాయ చెట్లు ఉన్నాయి. నేను చూపెడదాం అనుకున్నాను కానీ చూపెట్టలేదు వీడియోలలో. అందరి ఇంట్లో రెండు రెండు చెట్లు అయితే ఉన్నాయి, ఒకటి పుల్లది ఒకటి తీయది. ఇవైతే నిన్న బాగా గాలి దుమారం వచ్చిందనమాట. వ్రతం అయిపోయిన తర్వాత చాలా వర్షం వచ్చింది. ఆ వర్షానికి మొత్తం కింద పడ్డాయి. చూడండి ఎంత పెద్ద పెద్ద మామిడికాయలు ఉన్నాయి. ఇవైతే చాలా తీయగా ఉన్నాయి. ఆల్రెడీ మేము అక్కడే కట్ చేసి తిన్నాం అనమాట. ఇవైతే ఆ కంది కట్టెలు కొడతారు కదా, అప్పుడు పొట్టు ఉంటది కదా, కంది పొట్టులో పండ పెడితే పండుతాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా పండ పెడతాను అలా అంటే ఎలా పెడతానో ఆ కంది కట్టెలు మీకు చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవైతే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరి నుంచి తీసుకొచ్చిన సామాను. అంత ఏం లేదు, మీరు అనుకోవచ్చు ఇంత సామాన్కి అంత ఓవర్ అనుకోకండి. ఇక వాళ్ళ సంతోషం కోసం వాళ్ళు పెట్టారనమాట, నేను తీసుకొచ్చాను. అందరికీ కొన్ని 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 మామిడికాయలు అయితే పంపించిండు మా మామయ్య వాళ్ళు. వాళ్ళ ఇంట్లో అయితే ఇక ప్రతి ఒక్కరి ఇంట్లో బాగా చెట్లు ఉన్నాయి అన్నమాట. ఇగో ఇన్ని సామాన్లు అయితే తీసుకొచ్చి చూడండి, ఫ్రెష్ మామిడికాయలు అనమాట.
ఇంకా మావాడైతే పోయేది ఏం పొట్టు చిన్నది?
కందిపొట్టు
కంది పొట్టు తీసుకొచ్చింది.
వాళ్ళు ఇంకా తీసుకొచ్చినారు
వాళ్ళ ఇంట్లో పోయి తీసుకొచ్చింది.
ముసలాళ్ళు వాళ్ళు లేరు, జొన్నలు ఇరవడానికి వాళ్ళు.
మరి ఎవరున్నారు ఇంటికాడ?
ఆ బాబాయ్
అట్లా పెడతావా?
దేంట్లో బాబు తట్టిలానే పెడతా, ఏం కాదు పండుతాయి. కొంచెం ఏమంటే ఆయన ఇంత ఇచ్చి ఊర్లో ఉంటే మంచిగా ఉండదు. తినద్దు నువ్వు ఏమన్నావు,
నువ్వే తీసుకొచ్చింది, తినపో తినవే.
ఆయన తినడాట. ఇట్లా అయితే ఇగో సగం తట్టి పెట్టిన కంది పొట్టు, తర్వాత ఈ మామిడికాయలు ఇట్లా పెడితే ఇవి పండుతాయి. పండిన తర్వాత ఖచ్చితంగా మీకు చూపెడతాను ఫ్రెండ్స్. టేస్ట్ కూడా బాగుంది.
కొని తీసుకొస్తా చిన్న, కొని తీసుకొస్తా.
కొన్ని తీసుకొచ్చి తింటే వేరు, వాళ్ళు పంపించినవి పండబెట్టి తింటే వేరు, మంచిగా ఉంటాయి టేస్ట్. వాళ్ళు పౌడర్ వేసి పండబెడతారు,
నువ్వేమన్నా పొట్టేసి పండుగ.
అట్లా ఉంటుంది. మరి నిన్న బాగా గాలి దుమారం వచ్చింది కదా, పడ్డాయి బాగా మామిడికాయలు, అందరు తీసుకెళ్ళేసారు.
నువ్వు మామిడికాయల కోసం పోయినావా?
అంత లేదు మామిడికాయల కోసం పచ్చడి తీసుకెళ్ళన్నారు కానీ నేను తీసుకురాలే. వీళ్ళనే తీసుకొచ్చాడు ఎక్కువ అంటే మళ్ళీ పచ్చడి అమ్మ తీసుకొచ్చింది పచ్చడి కోసం. చిన్నక్క కూడా తీసుకెళ్ళింది, చిన్నక్క కూడా తీసుకెళ్ళింది పచ్చడి కోసం. అందరు తీసుకెళ్ళలేదు, నేనే తీసుకురాలే. మామయ్య తెంపిండు కానీ నేను తీసుకురా.
సరిపోయా?
ఇది చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఈ మామిడికాయలు.
ఎక్కడ పెడితే ఇప్పుడు?
ఎక్కడ పెట్టా, కింద పెట్టా, అక్కడ పెట్టా, షాప్లో పెట్టా.
అప్పుడు పెడతా.
సరిపోతుంది, బయట తీసుకెళ్ళి తీసుకెళ్ళాం కదా.
నువ్వే పెట్టేసి
ఎక్కడ పెట్టాం చెప్పండి, ఎక్కడ పెట్టాం?
ఇక్కడ పెట్టు.
కర్రీ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకున్నాను, అన్ని కట్ చేసుకున్నాను. వీళ్ళైతే ఫంక్షన్కి వెళ్ళిండ్రు. మా ఊర్లో అయితే శారీ ఫంక్షన్ ఉండే, అక్కడికైతే వెళ్ళొచ్చిండ్రు. నేనైతే ఎగ్ కర్రీ చేద్దామని ఇక ఎగ్నైతే ఇలా చేసేసాను. ఆవిరి ఎగ్ కూర చేద్దామని ఇట్లా అయితే ఆవిరి ఉడకబెట్టేసాను. ఆవిరికి గుడ్లని 3 గుడ్లు కట్ చేస్తే 3 గుడ్లు పలగొట్టేసి కొంచెం ఉప్పు కారం కాలే, ఇంకా ఉడికింది కానీ కూర కాలే కదా.
ఇగో ఏమి చేయడు.
ఇది ప్లేట్
ఉడకబెడితే మరి చిన్న ఉడకబెడితే మరి చెప్పు.
ఊకే అట్లా తిని తిని బోరు కొడతాను. ఒకసారి ఇలా చేద్దాం, చాలా రోజులైంది కదా. మీరు ఎట్లా తిన్నారు కదా ఫంక్షన్లో తిన్నారు కదా.
ఏం తిన
ఏం పెట్టిండ్రు ఫంక్షన్లో? ఏం పెట్టిండ్రు ఫంక్షన్లో?
ఫంక్షన్లో చికెన్
తిన్నారా? ఇగో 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 చూడు, ఇగో
తిన్నాం కొద్దిగా. తింటానా
తింటున్నా. ఇగో ఈమె కూడా
బేటా? నువ్వు చికెన్ తిన్నావు, తినకు మంచిగా అనిపించేది.
మంచిగా అనిపించదు కాదు, వామిటింగ్ అవుతుంది. నువ్వు ఆగు, ఇగో ఇది తింటాంది ఈమె.
ఏటు తినద్దు, పెట్టే పెట్టే పెట్టే. నువ్వు కానీ తొందర కానీ ఆడ నువ్వు పెట్టుకుని తత్తంగా ఆడతాను ఆడ వీళ్ళమ్మ. ఏ కాదు అది పిసా.
నాకు కేక్ చేయొస్తుందా? నా మొహానికి అంత,
మమ్మీ ఎక్క అట్టు చేసింది, ఎక్ ఎక్.
నా ముఖానికి అంత సీన్ లేదు. ఇలా అయితే అన్ని కట్ చేసుకుంటున్నాను పీసులుగా. చాలా రోజులైంది ఆవిరి గుడ్డు కూర తిని, ఇక అందుకోసమే వీళ్ళు కూడా భోజనాలకు పోయిండు కదా అని మా కృతిక పాపకి నాకు చేసుకున్నాను, ప్లేట్ లాక్కుంటాను.
కృతికా తినకు బేటా,
అడ్డు తింటావా? ఒక పీస్ ఇస్తావా?
అది మంచిగా ఉండదు చిన్న.
ఏం కాదు, ఉప్పు కారం వేసిన కొంచెం తిని మోతుకుంటా.
నువ్వు లాగించావు,
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
నీకు అద్దు, నువ్వు చికెన్ తిన్నావు అక్కడ, నాకైతే
అద్దు బేటా తినకు. లేదు ఇప్పుడు తినలేదు ఇక. కర్రీ చేస్తే కూర చేస్తే కర్రీ చేస్తుందా?
కూర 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 చేస్తా. అన్నం అయితే ఉడికింది, ఇక కూర చేస్తా. మా ఆయన అయితే ఇక పాపని బయటికి తీసుకెళ్తున్నాడు ఆడిపించడానికి. ఇక నేనైతే అప్పటి వరకు కూర చేస్తాను అనమాట. స్టార్టర్ కొని తెద్దామని గుర్తే ఉంటలేదు, ఈ రోజు కూడా గుర్తు రాలేదు నాకు.
ఆయిల్ అయితే అయిపోయింది. ఇక క్యాన్, కొత్త క్యాన్ ఉంది, పలగొట్టాలి దాన్ని. అందుకోసమే ఇప్పుడు కొంచెం ఉన్నాయి, ఇక సరిపెట్టుకుంటున్నాను. రేపు పొద్దున్న పలగొడితే అయిపోతుంది. మా చైత్ర పాప తింటది కొంచెం, భోజనానికి పోయింది కానీ ఆమె కడుపు నిండది, కొంచెమే తింటది. వాళ్ళ డాడీ అయితే తొందర తొందర తినమని కాబర పెడతారనమాట భోజనంలో. కొంచెం ఎల్లిపాయలు కూడా దంచేసాను. అన్నం ఆల్రెడీ పెట్టేశాను, ఉడికింది అన్నం అయితే. నూనె వేడైపోయింది, ఎల్లిపాయలు వేసేసాను. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. వీటిని అయితే ఇక మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఎల్లిపాయ దంచింది వేస్తున్నాను. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, కూర అయితే మంచిగా ఉంటుంది.
మళ్ళీ ఏమంటారు మీరు?
తిండిపోతూ కూర తినవా?
ఇదే చిన్నది చిన్నది.
మళ్ళీ వచ్చింది కూర అయ్యా మరి నీకు ఆమ్లెట్ పెట్టేస్తాంది నోట్ల. మా కృతిక పాప వీటినే ముక్కల్ని తింటాంది మంచిగా. ఉడికి ఉంది ఆల్రెడీ, గట్టి గట్టిగా సేమ్ పన్నీర్ కూర లెక్క ఉంటుంది. టేస్ట్ అయితే
పన్నీర్ కూర అంటే తెలుసు నాకు.
తెలుసా? తిన్నావా ఎప్పుడైనా?
తినాలి
ఎప్పుడు తిన్నావు?
తినాలి.
టమాటాలు వేసేసిన.
ఎగ్ కర్రీని పన్నీర్ కూర అంటారు.
అవునా? నాకు తెలియదు మరి.
పన్నీర్ కూర అంటారు.
అవునా? ఎగ్ కర్రీని పన్నీర్ కూర అంటారా? అరే కొంచెం పసుపు వేస్తున్నా దీంట్లోనే, కొంచెం కారం. మిరపకాయలు ఎక్కువ వేసిన కదా, కారం అయితే కొంచెం తక్కువ వేస్తున్నా. అర అర టీ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే కారం అయిపోయింది ఇక్కడ కాదు ఇంట్లో కూడా అయిపోయింది. కొంచెం ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ వేసిన అనమాట. ఒకసారి బాగా కలిపేస్తున్నా. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను దీంట్లో లైట్గా.
వేసేసుకొని ఒకసారి అయితే ఇట్లా బాగా కలిపేసుకుంటున్నా. దీన్ని అయితే ఒక 5 నిమిషాల పాటు ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను. చూడండి, టమాటాలు మొత్తం మంచిగా మగ్గనిస్తున్నా. మంచిగా మగ్గి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఇట్లా మగ్గనిస్తున్నా అనమాట నేను. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, కర్రీ అయితే సూపర్ ఉంటుంది. మా పాపకి స్కూల్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు చేసేదాన్ని. ఇప్పుడైతే హాలిడేస్ వచ్చినాయి కదా, ఇప్పుడైతే ఇక తొందర కూడా లేస్తలేను, హాలిడేస్ వచ్చినాయని. నూనె మంచిగా పైకి వస్తుంది చూడండి, సుర్రు సుర్రు అంటుంది. మంచిగా మగ్గిపోయినాయి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. తర్వాత కట్ చేసుకున్న ఈ ఎగ్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో వేసి మంచిగా కలిపేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సూపర్ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 3 గుడ్లతోటి ఇంత కర్రీ అయిందనమాట. ఎప్పుడు ఉడకబెట్టి తింటే బోర్ కొడుతుందని ఇలా ఒకసారి ట్రై చేశాను అనమాట. చాలా రోజులైంది తినకు కూడా, అందుకే ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నాను కర్రీని. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు ఉడికితే అయిపోతుంది. మేమైతే అన్నం తింటున్నాం ఇప్పుడు. మా కృతిక పాపకైతే స్నానం పోసేసాను. పొద్దున అక్కడ చేసింది కానీ మొత్తం గలీజ్ గలీజ్ అయి ఉండే. మేమైతే తింటున్నాం, వీళ్ళైతే ఇక తింటారేమో, ఫంక్షన్ లో తినొచ్చిండ్రు, తింటా మా పాప తింటదేమో అని. ఇక వీళ్ళు తర్వాత తినని అని.
చైత్ర చూడు
తింటావా అన్నం? తింటావా?
తినిపిస్తారమ్మా.
తినిపిస్తారా? ఫస్ట్ ఈడిగేస్తావు, తిను. ఇగో కూర్చో. కృతిక పాప అయితే లాగిచ్చేస్తుంది. కూర ఎలా ఉందో అది కింద పడ్డది తినకు. ఇగో ఇది ఇది కూర అయితే మంచిగా ఉంది, అందుకోసమే తింటాను మే. నీకు ఒక ముద్ద పెట్టాలా?
అర్థం నాకు.
బాయ్ పెట్టాలా? ఏ తింటాంది ఈమె. బాయ్ చెప్పు నువ్వు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
కామెంట్ చేయండి. కామెంట్ అస్సలు చేస్తలేరు. బాగా చెప్పు.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, కామెంట్ చేస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye.
ఏమైంది? ఏమైంది చూడు.
అయ్యో ఈమె పెట్టనిస్తలేదు. ఆను నీళ్లు తాగు, నీళ్ళు తాగు.